అనేక సందర్భాల్లో ఈ మీటింగ్స్ ఏర్పాటు చేసుకుని చివరికి ఈరోజు మధ్యాహ్నం గౌరవ ముఖ్యమంత్రి గారిని కూడా కలిసి కొంతవరకు ఆయన అభిప్రాయాలు కూడా సేకరించి ఏ విధంగా చేస్తే బాగుంటుందని దానిపైన తుది నిర్ణయానికి వచ్చాం. రేపు జరగబోయే క్యాబినెట్ సమావేశంలో మా నివేదికని క్యాబినెట్కి మేము సమర్పిస్తాం. ఇందులో ముఖ్యమైన కొన్ని సూచనలు, అసలు కొత్త పాలసీ ఎందుకు తీసుకురావాల్సి వస్తుంది, ఇన్నోవేటివ్గా ఎందుకు ఉండాల్సి వస్తుంది అనే అంశం పైన మేము ముందుగా చర్చించుకుంటే, ఒక బాధ్యత గల ప్రభుత్వంగా ఒక కొత్త ఒరవడి, కొత్త మార్పు తీసుకొచ్చే ఆలోచనతోటి ముందుగా ప్రజల ఆరోగ్యం గురించి జాగ్రత్తగా మనం అడుగులు వేయాలి. అట్ the same time గత ఐదు సంవత్సరాల్లో వీళ్ళు మెయింటైన్ చేసిన ఇన్కన్సిస్టెంట్ పాలసీ వలన, తప్పుడు విధానం వలన రాష్ట్రం ఎంత ఆర్థికంగా నష్టపోయిందో, ఏ విధంగా ఎక్సైజ్ పాలసీని వీళ్ళు కేవలం వాళ్ళ జేబులు నించుకో నింపు నింపుకోవడానికి కోసం ఉపయోగించుకున్నారో దాని గురించి కూడా స్పష్టంగా మేము అధ్యయనం చేసినప్పుడు మాకే ఆశ్చర్యం కలిగింది. ఇతర రాష్ట్రాలతో పోల్చుకుంటే పొరుగు రాష్ట్రాలు తెలంగాణ కానివ్వండి, కర్ణాటక కానివ్వండి, తమిళనాడు కానివ్వండి, చాలా విచిత్రంగా వీళ్ళు ధరలు పెంచుకుంటూ పోయి వాళ్ళకి నచ్చిన వ్యక్తులనే ప్రమోట్ చేసుకుంటూ ఒక రోజు అయితే ఆశ్చర్యకరంగా ఒకే రోజు రెండు జియోస్ కూడా రిలీజ్ చేశారు వీళ్ళు. ఉదయం పూట ఒక రేటు, మధ్యాహ్నం కల్లా ఆ రేట్ని వంద శాతం పెంచుతూ మరొక జియో రిలీజ్ చేశారు, G O number one two eight మరియు G O number one two nine. So ప్రజల్లో చైతన్యం తీసుకురావాలి, కొత్త విధానం వలన ఏ విధంగా ఒక మార్పు తీసుకురాగలుగుతాం రాష్ట్రంలో. కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఎలక్షన్లప్పుడు మేము చేసిన వాగ్దానాలని జాగ్రత్తగా స్టడీ చేసి ఈ విధానం ద్వారా ఖచ్చితంగా ఎన్ఫోర్స్మెంట్ ఇంకా మెరుగయ్యే విధంగా ఎవరైతే దీనికి బానిసలయ్యారో వాళ్ళని అక్కడి నుంచి దూరం చేయడానికి కోసం స్పెసిఫిక్గా డీఅడిక్షన్ సెంటర్సు, కౌన్సిలింగ్ సెంటర్సు, వాళ్ళకి అందించాల్సిన ఆరోగ్యపరంగా మేము అందించాల్సిన సహాయం, వీటన్నిటిపైన కూడా వీటి ద్వారానే కొంతవరకు నిధులు కేటాయించాలనే నిర్ణయం కూడా తీసుకోవడం జరిగింది. చాలా వరకు వీళ్ళు గత ఐదు సంవత్సరాల్లో అధికంగా ధరలు మెయింటైన్ చేసి ప్రభుత్వమే నడిపిస్తే ఈ బిజినెస్ ఖచ్చితంగా ప్రజల్లో per capita consumption of alcohol తగ్గిపోతుందని ఒక ప్రచారం చేశారు వీళ్ళు. కానీ శ్వేతపత్రం గౌరవ ముఖ్యమంత్రి గారు శాసనసభలో రిలీజ్ చేసినప్పుడు ఆ రోజు చాలా స్పష్టంగా అందరికీ అర్థమైంది, గతంలో five point five five per capita consumption ఉంటే జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో ఆ consumption six six point two త్రీకి పెరిగింది పర్ పర్సన్. సో ఎంత ఇన్కన్సిస్టెంట్గా వీళ్ళు ఈ ఈ పాలసీని రూపొందించారో చాలా క్లియర్గా మన అంద అందరికీ అర్థమవుతుంది. డెఫినెట్గా మేము చేసిన ఈ కసరత్తు తప్పకుండా ఒక ఇన్నోవేటివ్ విధానంలో అట్ the same time మన రాష్ట్రంలో పెట్టుబడులు వచ్చే విధంగా టూరిజం పాలసీని దీంట్లో ఇంటిగ్రేట్ చేసి సర్వీస్ ఇండస్ట్రీని ఇంకా ప్రోత్సహించే విధంగా టూరిజం శాఖ ద్వారా కూడా రాబోయే రోజుల్లో దీని గురించి లోతుగా అధ్యయనం చేసి అటువంటి ప్రాంతాల్లో ఫర్దర్గా ఈ ఎక్సైజ్ విధానం ద్వారా ఏ విధంగా మనం కొత్త ఎస్టాబ్లిష్మెంట్స్, రెస్టారెంట్స్ కానివ్వండి, హోటల్స్ కానివ్వండి, అక్కడ అందించాల్సిన అవుట్లెట్ల ద్వారా ఏ విధంగా మనం కన్జ్యూమర్ని చివరిగా అతనికి వెసులుబాటు కల్పించి ఒక మంచి చాయిస్ ఆఫ్ క్వాలిటీ ప్రోడక్ట్స్ ఉండేటట్టు, ఎక్కడ కూడా క్వాలిటీలో కాంప్రమైజ్ కాకుండా చేయాలనే ఆలోచనతోటి గౌరవ ముఖ్యమంత్రి గారు ఇచ్చిన సూచనలు మేము చాలా వరకు దీంట్లో పొందుపరచగలిగాం.
గత ప్రభుత్వ హయాంలో తెచ్చిన ఎక్సైజ్ పాలసీ ద్వారా ఎవరికి లబ్ధి జరిగిందనే విషయం మనందరికీ తెలుసు. ప్రభుత్వ ఖజానాకు చేరాల్సిన నిధుల్ని చాలా వరకు సొంత డిస్టిలరీల పేరుతో, సొంత బ్రాండ్ల పేరుతో సొంత ఖజానాలకి తరలించుకున్నారన్న విషయం కూడా తెలుసు. ఈ క్రమంలో నాణ్యత లేని మద్యాన్ని ప్రజలకు సరఫరా చేసి ముఖ్యంగా పేద దిగువ మధ్య మధ్యతరగతి ప్రజలకి వాళ్ళ ఆరోగ్యంతో కూడా చెలగాటమాడారు. ఈ గత ఐదు సంవత్సరాలు రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల పంతొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు మధ్య చూస్తే ప్రభుత్వ ఆసుపత్రుల్లో రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిది మధ్య ముప్పై ఆరు వేల కేసులు కిడ్నీ లివర్ సైరోసిస్ ద్వారా పెరిగితే రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు దాకా అది యాభై ఆరు వేలకు పోయింది. ప్రభుత్వ ఆసుపత్రుల్లో లెక్కల ప్రకారమే ఇలా ఉంటే ప్రైవేట్ ఆసుపత్రులను కలుపుకుంటే ఎలా ఉంటుందో మనం అర్థం చేసుకోవాలి. అంటే స్వలాభం కోసం, సొంత ఖజానాన్ని నింపుకోవడం కోసం ఇన్ని వేల మంది పేదల ప్రజలతో గత ప్రభుత్వం, జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం జే బ్రాండ్లు తీసుకొచ్చి ఆటలాడుకుంది. కొన్ని వేల కుటుంబాలు రోడ్డున పడ్డాయి, కొన్ని వేల అక్క చెల్లెల పుస్తెలు తెగాయి. ఇటువంటి దుర్మార్గపు ఎక్సైజ్ పాలసీని తీసుకొచ్చి ఊరు పేరు లేని నాణ్యత లేని మద్యం సరఫరా చేయడం వల్ల ఇవన్నీ జరిగిన విషయం అందరికీ తెలిసిన విషయమే. అందుకనే ప్రభుత్వం కొత్త ఎక్సైజ్ పాలసీలో ముఖ్యంగా ముఖ్యమంత్రి గారు ఆరోగ్యానికి భద్రత కల్పించాలి, ఇస్తున్న మద్యాన్ని ఎలక్షన్ సందర్భంలో హామీలో ఒకటైన నాణ్యమైన మద్యాన్ని సరసమైన ధరకు అందిస్తామని చెప్పడం జరిగింది. దానిలోనే ప్రధానంగా దాని మీద దృష్టి పెట్టే వాళ్ళ మద్యం పాలసీని తీసుకురావడం జరిగింది.
ఈ ప్రధానంగా ఇంకో సమస్య ఏంటంటే, గత ప్రభుత్వం ఏపీ బెవరేజెస్ కార్పొరేషన్ తీసుకొచ్చి దాని మీద కూడా భవిష్యత్తులో వచ్చే ఆదాయం మీద పదమూడు వేల కోట్ల అప్పు తెచ్చింది. ఈ ప్రభుత్వం మీద ఆ పదమూడు వేల కోట్లని, అంటే అన్ని వ్యవస్థల్ని అన్ని రంగాల్ని దోచుకొని చివరికి మందుబాబుల విషయంలో కూడా దోచుకునే ప్రయత్నానికి ఇట్లాంటి శ్రీకారం చుట్టడం, ఇటువంటి ఆలోచనలు మా మామూలు మామూలు మనుషులకు రావు. అదేదో శక్తులు ఉన్న వాళ్ళకే వస్తాయి, ఏ రకంగా దేంట్లో అవినీతికి పాల్పడవచ్చు అని. ఆ భారం కూడా ఇప్పుడు కొత్త ప్రభుత్వం మీద పెట్టింది. ఒకవైపు ఆ పదమూడు వేల కోట్లు అప్పు చెల్లించాలా, డెట్ సర్వీస్ ఉంటుంది. రెండో వైపు నాణ్యమైన మద్యం తక్కువ ధరకి సరఫరా చేయాలా, ప్రజల ఆరోగ్యాన్ని సంరక్షించుకోవాలా. ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని కొత్త మద్యం పాలసీని తీసుకురావడం జరిగింది.
ఎవరై మా ఆఫీసర్స్ ఏదైతే ప్రపోజ్ చేశారో ఒక ఐదు రాష్ట్రాల నుంచి రకరకాల పాలసీస్ ఉన్నాయి, ఏ పాలసీ అయితే ఇంప్లిమెంట్ చేస్తే బాగుంటుందని ఇవ్వడం సబ్మిట్ చేయడం జరిగింది. దాంట్లో మా మేము తీసుకున్న పల్స్లో నాణ్యమైన మందు ఇవ్వాలని ఎక్కువగా పబ్లిక్లో ఉంది. ఎందుకంటే పబ్లిక్లో they want a very good liquor to be served, అంటే should be availed. Because ఏమైందంటే గత ప్రభుత్వంలో మీరు చూసుకుంటే చాలామంది, అంటే ఒక సెర్ప్ డిపార్ట్మెంట్గా నేను చెప్పగలుగుతున్నాను, there is an increase in pensions, widow pensions అవ్వచ్చు, లేకపోతే ఫిజికలీ హ్యాండిక్యాప్డ్ పెన్షన్స్ కూడా నర్వస్ సిస్టంలో కానీ, లేకపోతే బెడ్ రిడన్ పెన్షన్స్ కూడా లాస్ట్ ఫైవ్ ఇయర్స్ పెరిగాయి. దానికి కారణం ఏంటంటే, దానికి వన్ ఆఫ్ the reason ఏంటంటే ఈ నాసిరకమైన మందు. ఇది ఇవ్వడం వల్ల పబ్లిక్ హెల్త్ అయితే పూర్తిగా ఇగ్నోర్ చేసి కంప్లీట్గా చాలామంది ఎవరైతే ఉన్నారో ఎడిక్టెడ్ ఎడిక్టెడ్ పర్సన్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు పూర్తి స్థాయిలో కొంతమంది కోల్పోయారు, కొంతమంది బెడ్ రిడన్ అయిపోయారు. ఇవన్నీ అరికట్టడానికి మనం ముఖ్యంగా రాష్ట్రంలో బెస్ట్ పాలసీ తీసుకొచ్చి నాణ్యమైన అంటే నేషనల్ నేషనల్లో రికగ్నైజ్ అయిన బ్రాండ్స్ని ఎక్కువగా ప్రమోట్ చేస్తూ అవి కూడా కొంచెం తక్కువ కాస్ట్లో వచ్చే విధంగా ప్రతిపాదించే విధానాన్ని మేము తీసుకోవడం జరిగింది. ముఖ్యంగా మనం గమనించాల్సింది ఏంటంటే ఈ ఎక్సైజ్ డిపార్ట్మెంట్లో లోన్ కూడా గత ప్రభుత్వం తీసుకొచ్చింది, దాంట్లో కూడా దృష్టిలో పెట్టుకొని ఆ లోన్ కూడా తీర్చే ప్రయత్నం చేస్తూ ఒక మంచి ధరకి అందుబాటులో వచ్చే పరిస్థితి కల్పించాలన్న ఆలోచనతో ఈ పాలసీ ఎక్సైజ్ చేయడం జరిగింది. ఒక సబ్ కమిటీ పూర్తి నివేదిక రేపు క్యాబినెట్లో పెట్టి పూర్తి వివరాలు మీకు రేపు తెలియజేస్తాం.